జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఐదవ శ్లోకము. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైః అపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, జ్ఞానయోగానికి కర్మయోగానికి ఈ రెండింటికి కూడా ఆత్మసాక్షాత్కారము అనేటటువంటిది ఫలం ఒకటే. అందుకని ఏ ఒక్కటైనా ఆత్మసాక్షాత్కారాన్ని కలుగచేస్తుంది అనేటటువంటి విషయము తెలిసినటువంటి వాడే నిజమైనటువంటి పండితుడు అంటూ భగవానుడు జ్ఞానయోగానికి కర్మయోగానికి ఆత్మసాక్షాత్కారము అనేటటువంటిది ఫలితము ఒక్కటే అని, అంటే జ్ఞానయోగుల చేత ఏ ఆత్మసాక్షాత్కారము పొందబడుతుందో కర్మయోగుల చేత కూడా అదే ఆత్మసాక్షాత్కారము పొందబడుతుంది అంటూ భగవానుడు కర్మయోగము జ్ఞానయోగము కంటే ఏమాత్రము తక్కువ కాదు, కర్మయోగము శ్రేష్టమైనటువంటిది అంటూ మనందరినీ నిష్కామ కర్మ వైపు పరమాత్మ ప్రేరేపణ చేస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిష్కామ కర్మాచరణ చేస్తూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి తన చిన్న కుమారుడైనటువంటి పూరువును అడిగాడు. ఓ కుమారా, నా ముసలితనాన్ని నువ్వు తీసుకొని నీ యుక్త వయస్సును నాకు ఇస్తావా అని అడగగానే పూరువు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ మహారాజా, ఓ తండ్రి, కోను లోకే మనుష్యేంద్ర పితుః ఆత్మకృతః పుమాన్ ప్రతికర్తుం క్షమో యస్య ప్రసాదాత్ విందతే పరం. ఓ తండ్రి, ఈ లోకములో ఎవరు తండ్రి రుణాన్ని తీర్చుకోగలరు? ఎవరూ తీర్చుకోలేరు. ఎందుకంటే సాక్షాత్తుగా భగవంతుడిని పొందడానికి అవకాశము ఉన్నటువంటి మనుష్య దేహము తండ్రి కరుణ చేతనే లభిస్తోంది కదా. అట్లాంటి తండ్రి చేసినటువంటి ఉపకారమునకు ఏ ప్రత్యుపకారము మేము చేయగలము? ఓ తండ్రి, ఉత్తమశ్చింతితం కుర్యాత్ ప్రోక్తకారీతు మధ్యమః అధమో శ్రద్ధయా కుర్యాత్ అకర్తోచ్చరితం పితుః.
తండ్రి మనస్సులో ఉండేటటువంటి కోరికను ముందుగానే ఊహించి ఆ రకముగా ప్రవర్తించేటటువంటి పుత్రుడు ఉత్తమ పుత్రుడు. ఇక అట్లా కాకుండా తండ్రి ఆదేశించిన తర్వాత తండ్రి ఆదేశము ప్రకారము కార్యము చేసేటటువంటి వాడు మధ్యమ పుత్రుడు. ఈ రెండూ కాకుండా తండ్రి ఆజ్ఞాపించిన తర్వాత కూడా అశ్రద్ధ వహించి ఆ ఆజ్ఞను పాలించనటువంటి కుమారుడు అధమ కుమారుడు అంటూ పూరువు తండ్రి యయాతితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఐదవ శ్లోకము. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. యత్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.